డెబ్భై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. డెబ్భై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిల జెండెగరేద్దామా, రాజ్యంలో మారని బ్రతుకులకు సలాము చేద్దామా. డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. కను తెరవని పసిపాపల కడుపులోని చిదిమేస్తుంటే, కామంతో మహిళలను కొంతమంది చెరిపేస్తుంటే, కనుమూయక మన సరిహద్దులో దేశాన్ని రక్షిస్తుంటే, కడుపారని దేశానికి రైతు పంటనే ఇస్తుంటే, జై జవాను జై కిసాను అని నినదించి ఊకుందామా. భరతమాతకు ప్రణమిల్లి స్త్రీ భద్రత వదిలేద్దామా. డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. మతమంటూ ప్రతినిత్యం మంటలనే రాజేస్తుంటే, మానవత్వమే మరిచి మారణ హోమం సృష్టిస్తే, కూడుగూడు గుడ్డ కోసము ఉద్యమాలనే చేస్తుంటే, కూడి జనులు ఏకమవ్వరు హక్కులకై ప్రశ్నిస్తుంటే, నిరుద్యోగం ఎందుకొచ్చెనని ఎప్పుడైనా యోచించామా? నిరుద్యోగం ఎందుకొచ్చెనని ఎప్పుడైనా యోచించామా? నిజాలనే మాట్లాడంగా ఏనాడైనా ముందున్నామా? నిజాలనే మాట్లాడంగా ఏనాడైనా ముందున్నామా? డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం పేరు తెలియని జాతులెన్నో ఈ దేశంలో, రావాల్సిన వాట దక్కని కులాలెన్నో ఈ నేలలో, ప్రజాస్వామ్య దేశం మనదని గొప్పలెన్నో ఈ లోకంలో, ప్రజల స్వేచ్ఛ నణిచివేయగా పాలకులకు ఎన్ని కుట్రలు, రాజ్యమే నేతల చేతిలో రాజ్యాంగం ఆట బొమ్మ, రాజ్యమే నేతల చేతిలో రాజ్యాంగం ఆట బొమ్మ. రైతే రాజన్న మాట అంగట్లోన అమ్ముడాయే, రైతే రాజన్న మాట అంగట్లోన అమ్ముడాయే. డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం చరితను విందామా, ప్రగతిని చూద్దామా. చరితను విందామా, ప్రగతిని చూద్దామా.